Hi friends, welcome to Abhigna's kitchen. ఈరోజు మనం ఇలాచీ టీ చూద్దామండి. దాని కొరకు నేను ఒక 3 ఇలాచీ తీసుకున్నాను. మీ ఇష్టమైన 2 అయినా తీసుకోవచ్చు. నేను ఒక 4 మెంబర్స్కి పెడుతున్నాను టీ. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. దానిలోనే ఒక 3 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ తీసుకుంటున్నాను. సో గిన్నెలోకి మొత్తం వాటరు మిల్క్ వేసుకొని ఒక 3 స్పూన్స్ టీ పొడి వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి. కొంచెం ఇంకా స్ట్రాంగ్గా కావాలంటే ఇంకొక స్పూన్ టీ పొడి వేసుకోండి. తర్వాత ఆ 3 ఇలాచీస్ దంచుకున్న 3 ఇలాచీ కూడా వేసుకున్నాను. తర్వాత మళ్ళీ 3 స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. షుగర్ అనేది మీ ఇష్టం అండి. స్వీట్కి మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ, లేదంటే తక్కువ తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టేద్దాం. సో అది కాసేపటికి ఒక 5 మినిట్స్కి కొంచెం మరుగుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇంకా బాగా మరిగిపోయింది. సో బాగా మరిగిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తర్వాత ఒక గ్లాస్లోకి ఇట్లా మనము టీ ఫిల్టర్ చేసుకొని తర్వాత వేరే కప్లో కానీ మీరు ఒకవేళ వేరే గ్లాసులో తాగినా కూడా దాన్ని కనుక మనం ఇలా మళ్ళీ షిఫ్ట్ చేస్తే నురగొచ్చేలాగా దానికి వచ్చే టేస్టే వేరుగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. నురగలో ఏం టేస్ట్ ఉంటుంది అనుకోకండి, ఖచ్చితంగా టేస్ట్ వస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much. Bye friends.